Hello అండి, welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి రికమెండేషన్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రాజమండ్రి ఐఎల్టిడి జంక్షన్ దాటాక కార్ బోర్డు దగ్గరలో కొత్తగా నిర్మిస్తున్న, కొత్తగా కడుతున్న జీ ప్లస్ వన్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి నూట పది గజాల్లో కడుతున్నారండి. ఈస్ట్ సౌత్ ఫేసింగ్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉందండి. మనకి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఇల్లు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ, ప్రతి గుమ్మానికి, ప్రతి కిటికీకి గ్రానైట్తో అయితే చేయించారండి. డోర్స్ వచ్చి మనకి టేక్ డోర్స్ వస్తాయి ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చి ఇరవై ఎనిమిది ఇంటూ ముప్పై ఐదు ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి దేవుడికి గది సపరేట్గా వచ్చిందండి. వంటిల్లు కూడా చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ అయ్యాయండి. వుడెన్ వర్క్స్ అయితే మనం చేయించుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ ప్రతి కిటికీకి కూడా మనకి గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ ఫినిషింగ్ అంటూ వచ్చిందండి. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. జీ ప్లస్ వన్ కింద డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. పైన కూడా సేమ్ అలాగే వస్తుందండి. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ ప్రాసెస్ కూడా మేము చేయిస్తాం ఫ్రెండ్స్. రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తాము మీకు ఒకవేళ నచ్చినట్టయితే. దీని రేట్ వచ్చి మనకి నైంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. తొంభై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఫ్రెండ్స్, ఇంకా తగ్గిస్తారండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీనికి నూట పది గజాల్లో నిర్మిస్తున్న ఈస్ట్ సౌత్ ఫేసింగ్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి బోర్ వాటర్తో పాటు మంచినీళ్ళు కూడా వస్తాయండి. పెయిన్ పైన కూడా మనకి సేమ్ యాస్టీస్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మన యూట్యూబర్స్తో పాటు సబ్స్క్రైబర్స్ కూడా మమ్మల్ని పర్సనల్గా అయితే వచ్చి మీట్ అవుతున్నారు. మా ఒక office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న S S Communications అండి. Thank you for watching. Me Sunitha. Please like.